నమస్తే అండి మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవడానికి వచ్చినాము. ఏంటంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో టీచింగ్ హాస్పిటల్స్, టీచింగ్ హాస్పిటల్ అంటే అంటే జనాలకు అందరికీ తెలియకపోవచ్చు. ఉదాహరణకి ఏంటంటే Gandhi hospital, Osmania hospital, Niloufer, NIMS, Warangal K M C అంటే ఎంజిఎం, ఇట్లాంటి హాస్పిటల్స్ని టీచింగ్ హాస్పిటల్స్ అంటాం. మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో నడిచేటువంటి హాస్పిటల్స్ని టీచింగ్ హాస్పిటల్ అని మనం అంటాము. ఈ టీచింగ్ హాస్పిటల్లో బాగా వర్క్ చేసే నర్సింగ్స్ అంటే జిఎన్ఎం కావచ్చు, బిఎస్ నర్సింగ్ కావచ్చు, ఎంఎస్ నర్సింగ్ కావచ్చు, వీళ్ళు చేసేటువంటి పని చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీళ్ళు క్రమం తప్పకుండా వాళ్ళ త్రీ షిఫ్ట్లు అంటే వీళ్ళకు నర్సింగ్ ఉద్యోగులకు ఉండేటువంటి త్రీ షిఫ్ట్ని త్రీ షిఫ్ట్లల్లా వీళ్ళ ఉద్యోగాన్ని చాలా జాగ్రత్తగా జనాలకు సర్వీస్ ఇస్తూ ఉన్నారు. కానీ ఈ సర్వీస్ ఇచ్చే క్రమంలో వారికి గుర్తింపు కూడా బాగా తక్కువ ఉందని వాళ్ళ యొక్క బాధ నేను చాలా మందిని కలిసినప్పుడు తెలిసింది. ఎందుకంటే వాళ్ళు డ్యూటీ అయిపోయినాక పేషెంట్ గురించి కావచ్చు, కేసే కేషీట్కి సంబంధించింది కావచ్చు, ఎవరైతే సిస్టర్ ఇంకో షిఫ్ట్లో వాళ్ళు జాయిన్ అవుతారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి పద్ధతి ఉంటుంది. తర్వాత వాళ్ళ డ్యూటీ మధ్యలో బయటికి వెళ్ళడానికి కానీ లేదంటే వేరే పనులకు వెళ్ళడానికి కానీ వీలు ఉండదు. వాళ్ళంతా నిబద్ధతోని పనిచేస్తున్నటువంటి మనము నర్సింగ్ స్టాఫ్ నర్సింగ్ గురించి మాట్లాడుకున్నప్పుడు చాలా మనకు సంతోషం అనిపిస్తుంది. రెండోది ఏంటి అంటే ఇప్పుడు గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్స్ వల్ల మేము చేస్తున్నాము చేస్తున్నాము అని చెప్తే డాక్టర్స్ వాళ్ళు వచ్చి పొద్దున సంతకం పెట్టి పోయి బయట ప్రైవేట్ ప్రాక్టీస్ చేసే డాక్టర్స్ని ఎక్కువ మందిని చూసినాం మనం. సో ఈ డాక్టర్ని కట్టడి చేయాలంటే ఏం చేయాలి అనేది ఒక సిస్టమ్. కానీ ఈ డాక్టర్సే నర్సింగ్ ఉద్యోగుల మీద కొద్దిగా ఇబ్బంది పెట్టడము, అర్స్కో అంటే అరవడం కొద్దిగా చేస్తూ ఉన్నట్టు తెలిసింది. కానీ నర్సింగ్ వృత్తి చాలా ఇంపార్టెంట్, అందులో వాళ్ళని గుర్తించాలనేది నేను చెప్తాను. వాళ్ళకి పద్ధతి ప్రకారము కొద్దిగా గుర్తింపు ఇచ్చి వాళ్ళ ప్రమోషన్స్ కానీ లేకపోతే వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్ కానీ అవి పద్ధతిగా చేయాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో నర్సింగ్ అంత నిబద్ధతతో పనిచేసినప్పుడు డాక్టర్స్ కూడా అంత నిబద్ధతతో పనిచేస్తే మన అంటే వైద్య వృత్తి అంటే వైద్య వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఈ పేరు రావడం జరుగుతుంది. కాబట్టి నర్సింగ్ ఉద్యోగులు చేసేటువంటి పనిని గుర్తించి వాళ్ళు చేసేటువంటి క్రమం ఎట్లా ఉందో ఆ పద్ధతి ప్రకారం డాక్టర్లు కూడా చేస్తే బాగుండు అనేది నా ఒక ఆలోచన. మనము డాక్టర్లకు అందరికీ కూడా విషయంగా చెప్పేది ఏంటంటే, దయచేసి సర్వీస్ ఇచ్చి మీ డ్యూటీ టైంని ఇబ్బంది పెట్టకుండా మీ డ్యూటీ టైంలో ఏం చేయాలో అది చేయండి. డ్యూటీ టైంలో ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకండి, డ్యూటీ అయిపోయినాక ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోండి. కానీ వాళ్ళను ఆదర్శంగా తీసుకోవడానికి నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పేది కూడా ఏంటంటే, నర్సింగ్ ఉద్యోగులే. నర్సింగ్ ఉద్యోగులు వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళ బాధ్యత ప్రకారం చేస్తున్నారు. కాబట్టి అదే బాధ్యతగా డాక్టర్లు కూడా చేస్తే మనకు చాలా ఉపయోగం జరుగుతుంది. నర్సింగ్ ఉద్యోగులను ఎవరైతే ఇప్పుడు ఆఫీసర్స్ అని చెప్పుకోవాల్సి వస్తుంది, నర్సింగ్ ఆఫీసర్స్. సో నర్సింగ్ ఉద్యోగులను ఆఫీసర్స్ అంటారా, ఉద్యోగులు అంటారా, స్టాఫ్ nurse అంటారా, ఏదన్నా సంఘంలో వాళ్ళకు కొద్దిగా గుర్తింపు ఇచ్చి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ పనిచేసేది వాళ్ళే. ఆ పని చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు డే అండ్ నైట్, అది గుర్తించి వాళ్ళను జర మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్తున్నాను. Thank you అండి. Thank you.